అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నో హామీలు ఇచ్చిన revanth reddy and Congress party అధిష్టానము, ఢిల్లీ అధిష్టానము ఇదివరకు ఇటు చూసిన పాపాన ఓలే. రేవంత్ రెడ్డిని ఇంకా మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నోళ్లను చాలా మందిని ఎంబడేసుకొని మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తాం, మేము అధికారంలోకి వస్తే అవి చేస్తాం అని చెప్పేసి చెప్పిండ్రే కానీ ఇంతవరకు ఏ ఒక్కటి అమలు చేసిన పాపాన ఓలే. రాహుల్ గాంధీని రప్పించిండ్రు, సోనియా గాంధీని రప్పించిండ్రు, ప్రియాంక గాంధీని రప్పించిండ్రు, అగ్రనాయకత్వం మొత్తం మల్లికార్జున ఖర్గే వచ్చిండు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది వచ్చిండ్రు. ఢిల్లీలో ఉండే కాంగ్రెస్ పెద్దలు మొత్తం కదిలిండ్రు అనుకో రాదుండ్రి. వీళ్ళు ఎందుకు అనిపిస్తా ఉన్నది, ఆనాడు అసెంబ్లీ ఎన్నికల కోసం కాంగ్రెస్ పెద్దలు కదిలిండ్రు, ఇలా ఇచ్చిన హామీలు నెరవేర్చుండ్రి అని చెప్పేసి అనగడంలో ప్రజలు తన్లాడుతూ ఉంటే కనీసం వాళ్ళ వైపు మరలి చూడలే, కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేయలే. దిశానిర్దేశం చేయలేదంటే మొన్న మల్లికార్జున ఖర్గే ఆవేదన వ్యక్తం చేసిండ్రు, revanth reddy మీద ఫైర్ అయిండ్రు. ఏ విధంగా ఫైర్ అయిండ్రో మనం చూసినాం. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అసంభవం, నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైనట్టు రేవంత్ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్తే, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కి పుట్టగతులు లేకుండా చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇంకా చానేళ్ల టైం పడుతుంది, వస్తే రావచ్చు లేకపోతే లేదు అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే సుట్లు పెట్టిన పరిస్థితి మనం చూసినాం. ఎన్ని రోజులు rahul gandhi రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడిండ్రు. ఎందుకు rahul gandhi రావడం లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తారు, నిలదీస్తారనే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని చెప్పేసి ముచ్చట్లు పుట్టించిరా తెలియదు, నిజంగానే అపాయింట్మెంట్ ఇయ్యలేదా తెలియదు, కానీ మొత్తం మీద అపాయింట్మెంట్ ఇయ్యలే. మరి ఇన్నిసార్లు revanth reddy అడిగి పోతే అపాయింట్మెంట్ ఇయ్యని rahul gandhi ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ ఆటగాడైన మెస్సీ మెస్సీ వచ్చి ఈడ ఫుట్బాల్ ఆట ఆడతా అంటే ఆ ఆటను చూడేదానికి రేవంత్ రెడ్డితోని ఆటను చూస్తాందుకు ఇగల్లా rahul gandhi ప్రత్యేక విమానం కట్టుకొని హైదరాబాద్ వచ్చిండు. ఎందుకు వచ్చిండు rahul gandhi? ఇలా rahul gandhi రావడం వెనుక ఆంతర్యం ఏమున్నది? మొన్న గ్లోబల్ సమ్మిట్ ప్రపంచ దేశాల నుంచి దేశాలలో వస్తాండ్రు, దిగ్గజాలు వస్తాండ్రు, వ్యాపారవేత్తలు వస్తాండ్రు, పెట్టుబడులు పెట్టడానికి వస్తాండ్రు, తెలంగాణ రైజింగ్ అని చెప్పేసి నిరూపించుకోవడానికి నేను ఇది చేస్తున్నా అని చెప్పేసి revanth reddy పోయి ప్రత్యేక విమానం కట్టుకొని పోయి ఆహ్వానించేస్తే rahul gandhi రాలే, సోనియా గాంధీ రాలే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాలే, ప్రియాంక గాంధీ రాలే, నూట యాభై దేశాల నుంచి దాదాపు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు రాలే, పద్దెనిమిది రాష్ట్రాల సీఎంలు రాలే. ఈ ఒక్క సీఎం తప్ప ఏ ఒక్క సీఎం లేదు. మొన్న గ్లోబల్ సమ్మిట్లో నాలుగు వందల కోట్ల రూపాయలు, గ్లోబల్ సమ్మిట్కు మూడు వందల కోట్ల రూపాయలు, మెస్సీతో ఫుట్బాల్ ఆట ఆడడానికి వంద కోట్ల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పనంగా ప్రజాధనాన్ని వృధా చేసిండు revanth reddy, నీళ్ళపాలు చేసిండు. ఇలా నాలుగు వందల కోట్ల రూపాయలు అజ్జేసిండు. ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు ఇలా మీద runamafi కాని రైతులకి ఎంతో కొంత runamafi అయ్యేది. kalyana laxmi చెక్కుల కింద kalyana laxmi చెక్కులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి అవి పోయేటి. గురుకుల విద్యార్థులకు నాణ్యమైన భోజనము సప్లై చేయబడేది. శిథిలావస్థలో ఉన్న షామీర్పేట స్కూల్ ఏదైతే గురుకుల పాఠశాల ఏదైతే ఉన్నదో ఆ విద్యార్థులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సిన పరిస్థితి, మాకు నాణ్యమైన భోజనం పెడతలేరు, శిథిలావస్థలో మా పాఠశాల ఉన్నది అని చెప్పేసి అందులో కొంచెం రెండు మూడు కోట్లు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఖర్చు పెట్టుకుంటూ పోయిన నాలుగు వందల కోట్ల రూపాయలతోని ఎన్ని గురుకుల పాఠశాలలు ఇప్పుడు దాదాపు కొన్ని కొన్ని గురుకుల పాఠశాలలు అద్దె భవనాలలో నడుస్తూ ఉన్నాయి. ఆ అద్దె అద్దెలు చెల్లించలేక ఆ ఇంటి యజమానులు ఏదైతే ఆ స్కూల్ యజమానులు ఎవరైతే ఉంటారో, ఆ భవనం యజమానులు ఎవరైతే ఉంటారో తాళాలు వేసుకపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ వాస్తవమైన ముచ్చట్లు. ఉన్నదంటే ఊళ్ళు ఉండద్దంటే ఉన్నది మాట్లాడితే కొందరికి మండుతా ఉన్నది. ఏమొచ్చినాయి? ఏమన్నా పెట్టుబడులు వచ్చినాయా రాష్ట్రానికి? ఎన్ని ఎంఓ ఎంఓయూలు కుదుర్చుకున్నారు? కుదుర్చుకున్న ఎంఓయూలల్లా ఎన్ని వచ్చినాయి? దాదాపు ఒక పద్దెనిమిది వేల కోట్లు, ఇరవై వేల కోట్ల పెట్టుబడులు కూడా రాలే. వీళ్ళు నాలుగు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు దావోస్ పెట్టుబడులు కూడా రెండు సార్లు పోయేస్తే రెండు సార్లల్లా ఆ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అని అన్నారు. ఇందులో ఆ మూడు లక్షల వాళ్ళు రాసుకున్నారు, ఓ పత్రికలు రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వాళ్ళు రాసుకున్నారు. గ్లోబల్ సమ్మిట్ ఎనిమిది తారీఖు తొమ్మిది తారీఖు డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖులలో ఏదైతే సమ్మిట్ కార్యక్రమాలు పెట్టుకుంటా పోయిండో అందులో కనీసం పెట్టుబడులు వచ్చిన పాపాన ఓలే. ఇలా rahul gandhi ఎందుకు వచ్చిండు అనేది మా ప్రశ్న, నిరుద్యోగుల ప్రశ్న, రైతన్నల ప్రశ్న, యావత్తు తెలంగాణ బీసీ బిడ్డల ప్రశ్న, runamafi కాని రైతుల ప్రశ్న, ప్రభుత్వ ఉద్యోగుల ప్రశ్న, వృద్ధుల ఆసరా పెన్షన్ తీసుకునే వృద్ధుల ప్రశ్న, వికలాంగుల ప్రశ్న, జిల్లాకు ఇంటర్నేషనల్ కడతా అని చెప్తే ఏమైందని చెప్పేసి విద్యార్థుల ప్రశ్న. ఎందుకు వచ్చిండు rahul gandhi? ఎలా దేనికి వచ్చిండు rahul gandhi చెప్పగలుగుతారా ఎవరన్నా? అశోక్ నగర్ చౌరస్తా నడి బొడ్డున కూర్చొని నీ కాంగ్రెస్ పార్టీని మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తే సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానంటిరి, ఏమా ఇయ్యాల ఉద్యోగాలు అని చెప్పేసి ప్రశ్నిస్తే ఏ ఒక్కరికైనా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి కానీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి కానీ గురుకు అది గురు అది పిల్లలు బలిమికి జీవి తీసుకుంటే కానీ నిరుద్యోగులు ఆగమైతే కానీ సమాధానం ఇయ్యని rahul gandhi ఇలా రేవంత్ రెడ్డితోని ఈ నిరుద్యోగుల జీవితాలతోని ఫుట్బాల్ ఆట ఆడుకున్న, రెండేళ్ల నుంచి ఫుట్బాల్ ఆడుకున్న revanth reddy మెస్సీతోని ఫుట్బాల్ ఆట ఆడితే చూసేటందుకు వచ్చిండట rahul gandhi.
మళ్ళీ అరవై ఒకటోసారి ఇలా ప్రయాణం కట్టిండు. మళ్ళా rahul gandhi ఏదైతే ప్రత్యేక విమానంలో పోతాడో, ప్రత్యేక హెలికాప్టర్లో పోతాడో, ఆ ఫ్లైట్లో పోయే క్రమంలో రాహుల్ గాంధీతోని కలిసి revanth reddy మళ్ళా పోతాడు, ఢిల్లీకి పోతాడు. మరి ఇక్కడ నుంచి అక్కడికి ఆ ప్రయాణంలో ఏం మాట్లాడుకుంటారో ఏం కథ తెలియదు. మళ్ళీ అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కించి మళ్ళీ ఇక్కడ మరి నేను గిట్లా ఇప్పుడు కొన్ని టైంపాస్ రాజకీయాలు నడుస్తాయి. ఏ ఏ ఏ టైంపాస్ రాజకీయాలు నడుస్తాయి? మామూలుగా సిటీ బస్సులు ఎక్కి, లేకపోతే ఆ అక్కడి నుంచి ఇక్కడికి రెండు గంటల ప్రయాణం, అక్కడి నుంచి ఇక్కడికి రెండు గంటల ప్రయాణం అని అనుకున్న నేపథ్యంలో వాళ్ళు నన్ను కలిసేది ఉంటే, వాళ్ళు అపాయింట్మెంట్లు ఇవ్వకపోతే, లేకపోతే వాళ్ళతో మాట్లాడేది ఉంటే ఇట్లా ప్రయాణం చేసుకుంటూ పోతారు అత్తరు. మరి గట్ల గిట్లా నేను ప్రయాణం చేస్తా, మళ్ళీ నిన్ను ఆడ డ్రాప్ చేస్తా, లేకపోతే మళ్ళీ నేను డ్రాప్ చేసి నేను రిటర్న్ ఎక్కుతా అని అనుకున్నాడా revanth reddy? అందుకే ఇలా అరవై ఒకటోసారి ప్రయాణం కట్టిండా? ఎందుకు వచ్చిండు rahul gandhi? ఏ ఏ యువతకిచ్చిన హామీలు అమలు చేసిరని వచ్చిండ్రు. యువతులకు స్కూటీలు ఇస్తామని అన్నారు. మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. అత్తలుంటే అత్తలకు, కోడళ్ళుంటే కోడళ్ళకి ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు. వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇస్తామని అన్నారు, రెండు వేల పింఛన్ ఇస్తాడు కేసీఆర్ అని చెప్పిండ్రు. రైతు డిక్లరేషన్లో పాల్గొన్నారు, kamareddy declaration, బీసీ డిక్లరేషన్లో పాల్గొన్నారు. బీసీ డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలలో కల్పిస్తామని అన్నారు. కేవలం బీహార్ ఎన్నికల కోసం, బీహార్లో బీసీ బిడ్డలు నమ్మడం కోసమే తెలంగాణలో డ్రామా ఆడినరు rahul gandhi, revanth reddy అని చెప్పేసి ఇక్కడ బీసీ బిడ్డలకు స్పష్టమైపోయింది, స్పష్టంగా తెలిసింది. ఇలా బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడుర్రి అని అంటే ఎవ్వరు నోరెత్తరు. తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పేసి ఆడ డబ్బా కొట్టుకొని ఆడ ప్రచారం చేపించుకున్న rahul gandhi, తెల్లారితే రాజ్యాంగం ప్రతిమ చేతిలో పట్టుకొని తిరిగే rahul gandhi ఇలా తెలంగాణ బీసీ బిడ్డలకు బీసీ డిక్లరేషన్ ఏది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏది, ఇలా రిజర్వేషన్ కల్పించకుండానే పార్టీలతో సంబంధం లేని సర్పంచ్ ఎన్నికలకు, సరే ఊళ్ళలో సర్ప సంబంధం లేదని అంటారు, పార్టీ గుర్తుల మీద ఉండదు, ఇది వేరే గుర్తులు కేటాయిస్తారు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఇక్కడ ఏంటంటే దాదాపు ఆయన ఏ పార్టీతో తిరుగుతాండు, ఏ పార్టీలో తిరుగుతాండు అనేది ప్రజలకైతే అవగాహన ఉంటుంది కదా. ఇండిపెండెంట్ అభ్యర్థులను నిడిచిపెడితే ప్రజలకైతే అవగాహన ఉంటుంది కదా. కంపల్సరీ ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళకు నచ్చిన వ్యక్తులను. ఇలా బీసీలే ఎక్కువగా ఎక్కువ స్థానాలు సంపాదించిండ్రు, ఎక్కువ మెజార్టీ స్థానాలలో బీసీలే సర్పంచులుగా గెలిచిరని చెప్పేసి కొన్ని భజన పత్రికలు భజన చేసుకుంటాయి. కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఇంకా బీసీ బిడ్డలదే ఎక్కువ పై చేయి ఉంటుండే కదా.
ఇలా బీసీ డిక్లరేషన్ మీద మాట్లాడరు, రైతుల runamafi సమస్య మీద మాట్లాడరు. మళ్ళీ ఏడు ఎన్నికలైతే ఆడ తెలంగాణలో ఇట్లా చేసిర్రు, తెలంగాణలో అట్లా చేసిర్రు, ఏ చేయకున్నా ఏ చేయకున్నా అక్కడ పోయి మొత్తం మీద అది చేసుకుంటూ తిరుగుతారు, ప్రచారాలు చేసుకుంటూ తిరుగుతారు, స్పెషల్ ప్రచారాలు. చూడుర్రి, rahul gandhi ప్రత్యేక ఫ్లైట్ కట్టుకొని ప్రత్యేక విమానం కట్టుకొని వచ్చిండు. ఇక జన్మ ధన్యమైపోయింది అన్నట్లుగా revanth reddy షేక్ హ్యాండ్ ఇచ్చిండు. మొత్తం మీద చూడొచ్చు. మరి ఇక్కడ చూడుర్రి, ఇగో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు స్వాగతం బెల్కిన్, వీళ్ళందరూ స్వాగతం చెప్పిండ్రు. ఎందుకు వచ్చిండు rahul gandhi? rahul gandhi ఎందుకు వచ్చిండు అనేది ఇక్కడ అందరికి పెద్ద క్వశ్చన్ మార్క్. అదేదో ప్యా ప్యాలెస్ ఉంటుందట. ఇంకో ముచ్చట వచ్చిండు rahul gandhi వచ్చిండు, మెస్సీ వచ్చిండు కదా నల్లా, మెస్సీతోని ఫోటోలు దిగడానికి వంద మందికి ఏదో రిజిస్ట్రేషన్కి సంబంధించి వంద మందికి అవకాశం ఇచ్చిరట. ఆ వంద మందిలో ఇప్పటికే అరవై మంది అయిపోయారని చెప్పి అప్పుడు పొద్దున్నావుల వరకే వార్త వచ్చింది. కానీ ఒక్క ఫోటో దిగాలంటే పది లక్షల రూపాయలట. నిజంగా మెస్సీతోని ఫోటో దిగడం కూడా ఒక బిజినెస్ లెక్క మార్చి పడేసిండ్రంటే మీరు అర్థం చేసుకోవాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విధానం ఏ విధంగా ఉన్నది. మరి మెస్సీ వచ్చిన వేళ ఎల్బీ ఆ స్టేడియం ఏదైతే ఉన్నదో ఆ స్టేడియంలో మన ప్రత్యేక ఏర్పాట్లు చేసిర్రంటే అది లేదు. ఏడు చెత్త అన్నే, ఎక్కడ టాయిలెట్స్ అక్కడనే క్లీనింగ్గా లేవట, కూర్చునే కుర్చీలు కుర్చీలు కూడా క్లీనింగ్గా లేవట. ఈ పరిస్థితి ఉన్నదట అక్కడ. అప్పనంగా మెస్సీతోని ఫుట్బాల్ ఆడడానికి ప్రజల జీవితాలతోని రెండేళ్ల నుంచి ఫుట్బాల్ ఆడుతున్న రేవంత్ అన్న ఖర్చు పెట్టిన పైసా వంద కోట్ల రూపాయలు. మళ్ళా సింగరేణి కార్మిక సంస్థ నుంచి పది కోట్ల రూపాయలు వెచ్చించిండ్రంట. సింగరేణి కార్మికుల సమస్యల మీద ఖర్చు చేయాల్సిన పైసలు, సింగరేణి కార్మికులకు సంబంధించి ఏమైనా బెనిఫిట్స్ మీద ఖర్చు చేయాల్సిన పైసలు, ఆ కార్పొరేషన్కు సంబంధించి ఖర్చు చేయాల్సిన పైసలు ఇలా ఈయన ఆట ఆడడం కోసం ప్రత్యేకంగా మళ్ళీ ఏమంటారు, సొంతగా ఖర్చు పెడతామని అంటారు. కానీ అవసరం లేని ఖర్చు ప్రజల నుంచే, ప్రజల ఖాతాల నుంచే దొబ్బే ప్రయత్నం తప్ప ఇంకేమీ లేదు. ఆ పిల్లర్ పిల్లర్కు హైదరాబాద్ నగర వ్యాప్తంగా పిల్లర్ పిల్లర్కు మె మెస్సీతోని ఆట ఆడుతాండు, ఫుట్బాల్ ఆట ఆడుతాండు. ఇక్కడ ప్రజల జీవితాలతోని ఆడుతున్న ఆట సరిపోదు అని చెప్పేసి గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయితే ఎట్లుంది అని చెప్పేసి కనీసం నీకు తీరపోతే ట్విట్టర్లోనన్నా అధికారుల సంబంధిత అధికారులను అప్రమత్తం చేసుకుంటా ఈ పిల్లలను పట్టించుకోవాలి, పిల్లలకు మెరుగైన వైద్యం అందేటట్టు చేయాలి. ఇట్లా ఫుడ్ పాయిజన్ కావడానికి గల వ్యక్తులు ఎవరైనా ఉంటారో, అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చీమ గుట్టినట్టు అన్న సోయి లేకపోయేగా సారు, మనమనతోని ఇలా ఫుట్బాల్ ఆడుతాండు.
పాపం మనమనకంటే కొంచెం పెద్ద ఏజ్ ఉన్న పిల్లలు ఇలా బెడ్ మీద అవస్థలు ఎల్లదీస్తూ ఉన్నారు. కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు. ఏమనంటే నా మనమనికి పెట్టే సన్న బియ్యమే గురుకుల పిల్లలకు సప్లై అవుతున్నాయి, బడి పిల్లలకు సప్లై అవుతున్నాయి, ఇండ్లకు సప్లై చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడతాడు. ఈ కథ ఉన్నది రేవంత్ అన్నది. అసలు rahul gandhi ఎందుకు వచ్చిండ్రు? గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయితే దాని మీద మాట్లాడరు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకపోతే దాని మీద మాట్లాడరు, ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే దాని మీద మాట్లాడరు, నిరుద్యోగులు అశోక్ నగర్ చౌర చౌరస్తాల ఏదైతే rahul gandhi వచ్చి హామీ ఇచ్చిపోయిండో అదే చౌరస్తాల కూర్చొని ధర్నాలు చేస్తూ ఉంటే సపోర్ట్ చేయడు, దాని మీద ట్వీట్ చేయడు, మాట్లాడడు. ఇలా ప్రపంచ ఆటగాడైన మెస్సీతోని revanth reddy ఫుట్బాల్ ఆట ఆడతాడు అని తెలవంగానే rahul gandhi ప్రత్యేక ఫ్లైట్ కట్టుకొని ఇక్కడ రావడానికి గల కారణం ఏంది? మళ్ళీ ఆ ఖర్చు. ఇప్పుడు ఎన్నికలైతేనే ఈడికెళ్ళి బస్సులు పోవాలి, ఈడికెళ్ళి విమానాలు పోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం ఒక ఏటీఎం లెక్క మారింది. ఇలా rahul gandhi ఖర్చు కూడా వీళ్ళ ఖాతాలనే వేసుకుంటారు కదా, ఏమన్నా వాళ్ళ మీద ఎత్తారు, మళ్ళీ వాళ్ళ ఖాతాలు ఎవరు ఎత్తారు? ప్రజలు ఎత్తారు. అట్లున్నది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.